హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఈరోజు పెసరవడియాలు పడుతున్నామండి. దానికోసమే బుజ్జమ్మ అయితే పప్పు నానబెట్టేసింది. దాన్ని శుభ్రంగా కడిగేసి ఇలా వాచుకోవడానికి అయితే ఒక గిన్నెలో తీసేస్తుందండి. పెసరవడియాలకి నీరు అసలు ఉండకూడదు కాబట్టి ముందే ఇలా గిన్నెలో తీసుకుని వాచుతుందండి. మామూలుగా అయితే మేము రోట్లో రుబ్బుతామండి. అయితే ఈరోజు వాతావరణం ఎక్కువ కొంచెం తేడాగా ఉందండి. నానబోసిన తర్వాత చల్లచల్లగా అనిపించింది. సరే తొందరగా అయిపోవాలని బుజ్జమ్మ అయితే గ్రైండర్లో వేసేస్తుందండి. ఇవాళ గ్రైండర్లో రుబ్బేసి అయితే వడియాలు పడుతుంది. సో ఎలా పడతామో ఏంటో మీరు కూడా చూసేయండి. మరి బుజ్జమ్మ పప్పు వాడిపోయినట్టేనా, ఇంకా రుబ్బేసుకోవచ్చా?
వాడిపోయింది కదా చంటి, ఇప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బేసుకోవడమే.
సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం మనం ఛానల్లో అయితే ఆవకాయ అండి, ఆవకాయ వీడియో అయితే అప్లోడ్ చేసాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. బుజ్జమ్మ నువ్వు కూడా అడుగు, నేను ఒక్కదాన్ని అడగాల?
నేను తర్వాత అడుగుతాను చంటి. ముందైతే పిండి నలిగిపోయింది కదా, ఇందులో ఉప్పు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసాను కదా, ఆ పేస్ట్ వేసి కలిపేసుకోవాలి చంటి. ఉప్పు అయితే ఇందులో వేస్తాం కదా, ఇంకా మనకి తక్కువ అనిపిస్తే కనుక సాల్ట్ వేసుకుని పట్టేసుకోవచ్చు వడియాలు.
సరిపోయిందా మరి నీకు?
సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసి కలిపాను. మరి ఉప్పు ఎక్కువగా చూడకూడదు చంటి, తక్కువగానే చూసుకోవాలి, ఎండుతాయి కదా.
అంటే అందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి తర్వాత ఉప్పు సరిపడగా అవుతుంది కదా.
అవును,
సో వడియాల్లో ఏంటంటే ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువగా చూసుకోవాలండి. సమానంగా చూసుకుంటే అవి ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువ అవుతాయి. సో మనం కలుపుకునేటప్పుడే కొంచెం తక్కువగా అయితే వేసుకోవాలండి. చూసారు కదా, బుజ్జమ్మకి అయితే సరిపోలేదంటండి, కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేస్తుంది.
కారం కూడా తక్కువ అనిపించింది చంటి, అందుకే మళ్ళీ వేసాను పచ్చిమిరపకాయల పేస్ట్.
ఆ పచ్చిమిరపకాయలు కళ్ళుప్పు వేస్తాం కాబట్టి బాగా నలుగుతాయండి. సాల్ట్ వేసినా నలుగుతాయి, కాకపోతే కళ్ళుప్పు మంచిది కదా, అందుకే కళ్ళుప్పు వేసి ఆడతామండి. ఇదైతే ఇలా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే చెప్పాను కదండి వాతావరణం బాగాలేదని, అందుకే బుజ్జమ్మ అయితే కొత్తగా ట్రై చేసింది. చేత్తో పెడితే లేట్ అవుతుంది. మేము ఇప్పటివరకు ఎప్పుడు ఇలా కవర్లో వేసి పెట్టలేదండి. ఈ మధ్య ఎక్కువ పాల ప్యాకెట్లలో ఆయిల్ ప్యాకెట్లో వేసి పడుతున్నారు కదా, అలా ట్రై చేసింది బుజ్జమ్మ, కొంచెం త్వరగా అవుతుందని. మేమైతే చేత్తో అలవాటండి, చేత్తోనే పట్టేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువ హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు. సో అందుకని ఇలా కవర్లో వేసి పెట్టేస్తుందండి, త్వరగా అవుతుందని. ఈ టిప్ అయితే వర్కౌట్ అయినట్టే ఉందండి, కొంచెం త్వరగానే అవుతున్నాయి. కాకపోతే కొత్త కదండి, అది మరీ పొడవుగా రాకుండా పెట్టడం కొంచెం చూసి పెట్టాలి, కానీ బాగానే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం నానబెట్టుకున్న పెసరపప్పులో ఉంటుంది కదండి పొట్టు, అదంతా కూడా మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి దాంట్లో కొంచెం పెసరపప్పు కూడా వేసి, పప్పు కదండి పిండి కూడా వేసి ఇలా వడియాలు అయితే పడుతుంది బుజ్జమ్మ. ఈ పొట్టు వడియాలు అంటే మాకు చాలా ఇష్టం అండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదండి, అసలు వడియాల కన్నా ఈ పొట్టు వడియాలే చాలా టేస్టీగా ఉంటాయండి. మన బుజ్జమ్మ అయితే మొత్తం వడియాలన్నీ పూర్తి చేసేసిందండి. ఇలా ఎండలోకైతే మంచాలు లాగేసింది.
ఫస్ట్ టైం పడతాము.
వడియాలు అయితే ఎన్ని అయినాయండి.
అటు నుంచోనా అంటే వడాలు పడతాం అయితే అయిపోయిందండి. వీటిని బాగా ఎండనివ్వాలి.
ఏం చేస్తావు బుజ్జమ్మ ఈ వడియాలన్నీ?
ఇవి ఎన్నో ఉండవచ్చు అంటే కూర వండుకుంటాం కదా, కూర వండుకుంటాకే వేయించుకుంటాకే సరిపోతాయి. ఇవి వడాలు చూసావా, పొట్టువడాలు.
పొట్టు వడియాలు అవి గుమ్మడి వడియాలు పట్టినప్పుడు మినపొట్టుతో పట్టాం కదా, ఏం పెసరపొట్టు వడియాలు.
ఇప్పుడేం పెసరపప్పు. ఇవి చాలా బాగుంటాయి వాటికి మినపొడ వడాలు కూడా.
అవును, ఇవి ఎండిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తా అండి. ఇదైతే మూడో రోజు అండి. ఎందుకంటే మేము చెప్పాం కదండి, పప్పు నానబెట్టగానే వాతావరణం అయితే తేడాగా అనిపించిందని మధ్యాహ్నానికి వర్షం అయితే కురిసేసిందండి. అందుకే ఎండలేదు. కానీ నార్మల్గా అయితే పెసరవడియాలు ఒక రోజులో ఎండిపోతాయండి. సాయంత్రానికి ఇలా తీసేయచ్చు, వచ్చేస్తాయి. మాకేంటంటే వర్షం వల్ల మూడో రోజు తీస్తున్నామండి. ఇది పొద్దుటే, మూడో రోజు పొద్దుటే తీస్తున్నాము. చూసారా అసలు కవర్ నుంచి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మేము పెట్టేటప్పుడు సైజు పెద్ద అవుతుందేమో అనుకున్నాం, కానీ సరిపోయిందండి. చిన్న చిన్నగా బాగా వచ్చాయి. బుజ్జమ్మకి పెద్ద అయితే నచ్చవండి, ఇలా చిన్న చిన్నగా బాగుంటాయని చిన్న సైజులో పెట్టింది. వడియాలు అయితే ఇలా వచ్చాయండి. ఇవి వేయించుకొని ఎలా ఉన్నాయో అవి కూడా చెప్తాను. ఇవండి మా వడియాలు. పిండి వడియాలు పట్టేసాము, అలాగే గుమ్మడి వడియాలు పట్టేసామండి. అవి రెండు మీతో షేర్ చేసుకున్నాము కదా. ఇంకా ఫైనల్గా పెసర వడియాలండి. ఇంకా మేము పట్టే ఎక్కువ అయితే ఇవే పడతామండి. ఇంకా మధ్యలో ఏమైనా పిల్లలు ఏదైనా అడిగితే పెడతాం తప్ప ఇంతకు మించి మాకైతే వడియాలతో అవసరం ఉండదు. చల్లమిరపకాయలు కూడా అయిపోయినాయి కదండి. ఇంకా వడియాలు అయితే పూర్తయిపోయినట్టేనండి. బుజ్జమ్మ అయితే వడియాలు ఫ్రై చేసేస్తుంది. ఇవి అసలు దేంతో నంజుకునే అవసరం లేకుండానే ప్లెయిన్గా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పెసర వడియాలు అయితే ఇలా వేగిపోయాయండి. తర్వాత పొట్టు వడియాలండి. పొట్టు వడియాలు కూడా చూపించాను కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు బాగా ఎగుతాయండి. హై ఫ్లేమ్లో అయితే ఒకసారిగా కలర్ చేంజ్ అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదే. మా పెసర వడియాలు అయితే ఇలా పట్టుకున్నామండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. మీ కామెంట్ చేస్తేనే మాకు మీ ఒపీనియన్ తెలుస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Bye bye.